కొన్ని కొన్ని అయితే పుష్ప సినిమాలో దొంగ పని చేస్తున్నట్టు, దొంగలు ఎలా పని చేశారో రాత్రి ఈ జేసీబీలు కూడా అలానే పనిచేస్తున్నట్టు కనపడుతున్నాయి. తెలంగాణ ప్రభుత్వం ఈ 400 ఎకరాలు HCU భూమి కాదని, అది రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్న భూమని వాదిస్తుంది. సరే, భూమి ప్రభుత్వానిది అయితే ఏమైనా చేస్తారా? ప్రభుత్వం అంటే ఏంటి? ప్రజలచే ఎన్నుకోబడ్డ ఒక సిస్టమ్. ప్రజలు, రాష్ట్రం పర్మనెంట్, ప్రభుత్వం, నాయకులు టెంపరరీ, సేవకులు మాత్రమే మీరు ప్రజలకి. ప్రజల మద్దతు లేకుండా పవర్ చేతిలో ఉంది అని ఏదైనా చెయ్యొచ్చు అని చేసేస్తారా? ఒక పార్టీ ప్రభుత్వం మిగులు బడ్జెట్ ఉండి ధనిక రాష్ట్రాన్ని పేద రాష్ట్రంగా, అప్పుల పాలిత రాష్ట్రంగా చేసి పెట్టారు. ఇప్పుడు ఇంకో పార్టీ ఈ రాష్ట్రంలో ఉన్న భూములని, అడవులని నాశనం చేసి ఇంకా ఎన్ని చిల్లులు పెడదామని చూస్తున్నారు? హైడ్రా పేరుతో ప్రకృతిని కాపాడుతాము అంటున్నారు. ప్రకృతికి విరుద్ధంగా చెరువులో, కుంటలో ఇల్లు కట్టుకున్నారని హైడ్రాతో పెద్ద పెద్ద బిల్డింగ్లు కూల్చి పాడేశారు. మరి మీరు ఇప్పుడు చేస్తున్నది ఏమిటి? ఇది కాదా ప్రకృతి నాశనం? ఇది కాదా ప్రకృతి విరుద్ధం? అభివృద్ధి అంటే అందమైన అడవిని నాశనం చేయడమా? అభివృద్ధి అంటే అద్దాల మేడలు కట్టడమా? అభివృద్ధి అంటే జీవ వైవిధ్యాన్ని చిదిమేయడమా? భూములు అమ్మి డబ్బులు సంపాదించడమే ప్రజాపాలన? అడవిని నాశనం చేసి అక్కడున్న జంతువుల ఆర్తనాదాల నడుమ, విద్యార్థుల నిరసనల మధ్య ఆ భూములు అమ్మడం అంత అవసరమా? ప్రజల గోడు వినే అవసరమే లేదా మీకు? ఒక్కొక్కరిని ఆడ మగ అని తేడా లేకుండా ఈడ్చుకెళ్లడం ఏంటి? వాళ్ళు